Tirupati మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ వద్ద చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై మంగళవారం దాడి జరిగిన విషయం విదితమే. దాడి జరిగిన తర్వాత పులివర్తి నానికి స్విమ్స్లో వైద్యం అందించారు. మెరుగైన వైద్యం అందించిన తర్వాత బుధవారం పులివర్తి నానిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన నాని చంద్రగిరిలో ఆయన గన్మెన్ ధరణిని ఇంటికి వెళ్లి పరామర్శించారు. ధరణి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గన్మ్యాన్, ప్రైవేటు సెక్యూరిటీ లేకుంటే ఇవాళ తాను ప్రాణాలతో ఉండేవాడిని కాదని అన్నారు. వారు చూపిన ధైర్య సాహసాలు అభినందనీయమని అన్నారు. ఓటమి భయంతో ఎమ్మెల్యే, ఆయన కుటుంబ సభ్యులు దారుణాలకు తెగబడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీకి ఓట్లు వేశారని కూచివారిపల్లిలో చిన్న పెద్ద ముసలి ముతకను పట్టుకుని చితకబాదారని, అక్కడితో ఆగకుండా తనపై హత్యాయత్నానికి కూడా పాల్పడ్డారని అన్నారు. ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతులు కావని హితవు పలికారు. చంద్రగిరిలో ప్రశాంత వాతావరణం నెలకొనాలని పోలీసులు బాధ్యతగా వారి విధులు నిర్వర్తించాలని అన్నారు. ఆ తర్వాత పులివర్తి నాని తిరుచానూరు వద్ద రఘునాథ్ రిసార్ట్స్లో గల తన స్వగృహానికి చేరుకున్నారు. నాని అభిమానులు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పులివర్తి నానిని చూడడానికి ఎగబడ్డారు. పులివర్తి నాని తనను పరామర్శించడానికి వచ్చిన వారితో తాను క్షేమంగా ఉన్నానని, మీరందరూ ధైర్యంగా ఉండాలని తెలిపారు. ఎప్పటికైనా మన పోరాటం ధర్మమే గెలుస్తుందని స్పష్టం చేశారు.
కత్తి, సమ్మెట, బ్యాటు, రాళ్ళు, బీర్ బాటిళ్ళు, ఒక్కటి వదల, ఒక్క వస్తువు వదల.
మన దిగినారు కదా, వాళ్ళకి పైన బీర్ బాటిల్ పెట్టారు. పిల్లలకి గిల్లకి వచ్చేసి వీళ్ళు అడ్డం పెట్టింది. పిల్లలు.
గణపతి కూడా ఇక్కడేమో అయింది. వాళ్ళు కామన్ అయింది అక్కడ సిచ్యువేషన్. కార్యకర్తలు ఉన్నారంటే మనోళ్ళు అనుకున్నాను, మాట్లాడుకొని రాబోతారు, కార్ దిగినోడు నడుచుకొని రాబోతాడు, మీటింగ్ అర్జెంట్ కదా, నేను ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోయాను మీటింగ్. వైనాం కాల్ వచ్చింది, పరిగెత్తొచ్చు. అది ఎలా వెళ్ళింది కాబట్టి.